అంబేద్కర్ కోనసీమ జిల్లా గొల్లగుంట కొల్లివారిపేటలో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ ప్రచార నిమిత్తం భారీ జనసందోహంతో అడుగడుగునా మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలుకుతూ ఆనంద సంతోషాలతో ఎన్నికల ప్రచార యాత్ర సాగిస్తున్నారు. అనంతరం కొల్లివారిపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారం కొనసాగించారు.
పేట గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, నిన్న మీరందరూ కూడా మన అంబాజీపేట సెంటర్కి వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల సందేశాన్ని వినే ఉంటారు. ఆ విధంగా మీరందరూ కూడా పార్లమెంటు సభ్యుడైనటువంటి రాపాక వరప్రసాద్ గారికి, అలాగే శాసనసభ పోటీ చేస్తున్నటువంటి నాకు, విప్పర్తి వేణుగోపాలరావు నీకు, నాకు మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి, మాకు ఓటేస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినట్టే లెక్క. కాబట్టి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో నన్ను శాసనసభ పంపించవలసిందిగా కోరుకుంటూ రెండు చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా నా మాటగా మీరందరూ కోరి చెప్పాలనేసి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై విప్పర్తి, జై విప్పర్తి.